నల్ల బంగారం. ఒక ఊరిలో వక్రుడు, ఉక్రుడు అని ఇద్దరు అన్నదమ్ములుండేవారు. వారు నివసించే ఊరికి 300 మైళ్ళ దూరంలో ఒక కొండ ఉన్నదని, ఆ కొండలో బంగారం ఉన్నదని తెలిసింది. బంగారం అంటే ఎవరికైనా ఆసే కదా. భేష్, బాగా ఉన్నది తమ్ముడు. మన వెంట కొంతమంది కూలీలను తీసుకువెళ్ళి అక్కడ ఉన్న ఆ బంగారం అంతా తెచ్చుకుందాము. ఎలా అయినా శ్రమపడి ఒక్క మణుగు బంగారం తెచ్చుకున్నామంటే మన ఇద్దరము ఆజన్మాంతము హాయిగా కాలు మీద కాలు వేసుకుని కాలక్షేపం చేయవచ్చు అని వక్రుడు చిన్నవాడికి ఆశ పెట్టాడు. కష్టం లేకుండా తేరగా దొరికితే అనుభవిద్దామని చూస్తూ ఉంటాడు వక్రుడు ఎప్పుడు. అందుకనే సునాయాసంగా బంగారం దొరుకుతుందని వినేసరికల్లా అతను ఆశపడ్డాడు. కాని తమ్ముడి ఉద్దేశం వేరు. ఈ కారణం చేతనే కొండమీది బంగారం గురించి తన అన్న అంతగా ఆత్రపడి చెప్పినా ఉక్రుడు ఎక్కువ ఉత్సాహం చూపలేదు. అయినప్పటికీ పెద్దవాని మాట జవదాటం ఇష్టం లేక వక్రునితో ఉక్రుడు, సరే అన్నయ్య, అలాగే వెళ్ళి తెచ్చుకుందాంలే అని తన సమ్మతిని తెలిపాడు. వక్రుడు కొంత సొమ్ము చేతపుచ్చుకుని కూలీ జట్టును వెంట పెట్టుకుని మజిలీలు చేసుకుంటూ ఇంచుమించు ఒక నెల రోజులకు ఆ పర్వతం చేరుకున్నాడు. ఆత్రంతో ఉన్న అన్నగారు కూలీలతో సహా గబగబా కొండ ఎక్కి వెంటనే తవ్వ ప్రారంభించాడు. తమ్ముడు మాత్రం అతనితో వెళ్ళక, అన్నయ్య, అందరమూ కొండపైన కూర్చొని చేసేదేమున్నది? నీవు పని పూర్తి చేసుకుని వచ్చే వరకు నేను ఇక్కడే ఉండి కాపలా కాస్తాను అనే వరకు వక్రుడు సరేనన్నాడు. ఉక్రుడు కొండ దిగువనున్న ఆ గ్రామస్తులను మంచి చేసుకుని చిన్న నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. కొద్ది రోజుల కల్లా తను వారి మధ్యను తలలో నాలుకగా మసులుకుంటూ ఉండటం చేత వారు ఉక్రుని కోరికలన్నీ కాదనకుండా తీరుస్తూ వచ్చారు. కొంతకాలమైన తర్వాత ఉక్రుడు ఆ ఊరి మునసబు వద్దకు వెళ్ళి, అయ్యా, నేను ఇలా వ్యర్థంగా కాలం గడపటం బాగులేదు. కనుక మీ ద్వారా నాకు ఏదైనా పొలం కౌలుకు ఏర్పాటు చేయించండి. పంట పండగానే రుణాలు తీర్మానం చేసుకుంటాను అని కోరే వరకు గ్రామ మునసబు సంతోషంతో అతనికి 3 ఎకరముల నేల, అది సాగు చేయటానికి అవసరమైన పరికరములు, ధనము, పరివారము అన్నీ సమకూర్చి పెట్టాడు. ఈ విధంగా తనకు లభించిన సాయంతో ఉక్రుడు కష్టపడి పొలం సాగు చేసి పండించాడు. అతనికి దైవ సాయం తోడు ఉండటం చేత పంట బాగా పండింది. వ్యవసాయ ఖర్చులు, మునసబు పెట్టిన మదుపు పోను నికరంగా 25 బస్తాల ధాన్యం ఉక్రుని వంతుకు మిగిలింది. ఉక్రుడు ఇలా కష్టపడి బాగుపడినందుకు ఆ గ్రామస్తులందరూ సంతోషించారు. అతను తన వంతు ధాన్యమును మునసబు ఇచ్చిన ఒక చిన్న గుడిసెలో దాచుకుని కులాసాగా కాలం గడుపుతున్నాడు. అతను పంట పండించి ధాన్యం నిల్వ చేసుకునే వరకు సుమారు 6 మాసాల కాలం పట్టింది. కూలీలతో సహా మరికొద్ది రోజులకే అతని అన్న వక్రుడు కొండ దిగి వచ్చాడు. వారి పరిస్థితి ఎలా ఉన్నదంటే తెచ్చుకున్న సొమ్ము అంతా ఖర్చయిపోయింది. ఆహార పదార్థాలన్నీ అయిపోయాయి. ఒక్క అడుగైనా ముందుకు పడక వారందరూ ఆకలి దప్పులతో శోష కొట్టిపోయినారు.
ఈ 6 నెలలలోనూ కూలీల సహాయంతో వక్రుడు సంపాదించుకుని వచ్చిన బంగారపు పెళ్లలు మాత్రమే అతని దగ్గర ఇప్పుడు మిగిలి ఉన్నవి. కాని కడుపుకు తిందామంటే చారెడు ధాన్యపు గింజలైనా చేతిలో లేవు. వక్రుడు అతని వెంట ఉన్న కూలీలు ఆకలితో అలమటించిపోతున్నారు. కాని ఈ పల్లెటూరిలో వీరందరూ ఆదరించేవారెవరు? వక్రుని వద్ద బంగారం ఉన్నమాట నిజమే. కాని ఈ సమయంలో ఈ పల్లెటూరులో అదేమన్నా కూడు పెడుతుందా? అదనకు అక్కర వస్తుందా? వక్రుడు దిగివస్తూనే దాపరికం లేకుండా తన అవస్థ తమ్ముడికి తెలుపుకున్నాడు. అది విని వక్రుడు, అన్నయ్య, అందరకు ఈ గ్రామంలో అన్నం దొరుకుతుంది. కాని భోజనం పెట్టినందుకు గ్రామస్తులు తలొక బంగారపు పెళ్ల చొప్పున పుచ్చుకుంటారు అని చెప్పే వరకు వక్రుడు ఉగ్రుడైపోయాడు. తమ్ముడు గ్రామస్తులతో కలిసి తను కష్టపడి సంపాదించుకు వచ్చిన బంగారం కాస్త కాచేయటానికి ఈ వ్యూహం పన్ని ఉన్నాడని అతనికి అపోహ కలిగింది. ఈ అపోహతోనూ కోపంతోనూ వక్రుడు ఆవేశపూరితుడై బస్తాలోని బంగారు పెళ్లలన్నిటినీ అక్కడ కుమ్మరించి, సరే తమ్ముడు, మా వద్ద ఉన్న సొమ్ము ఇదే. దీనిని గ్రామస్తులకు ఇచ్చి మాకు ముందు తిండి ఏర్పాటు చేయించు. ఇంతకంటే ఏం చేయగలం? ఏదో విధంగా ప్రాణాలు నిలబడితే తర్వాతి మాట చూసుకోవచ్చు అని నిస్పృహతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. వెంటనే ఉక్రుడు తన కుటీరంలో దాచుకున్న బియ్యం తీసి పేదరాశి పెద్దమ్మను రప్పించాడు. వక్రుడు కూలీలు శుభ్రంగా స్నానం చేసుకుని వచ్చేటంతటా పంచభక్ష్య ప్రమాణాలతో వంట సిద్ధమైంది. 6 నెలల నుంచి ఇటువంటి తిండికి మొగము వాచిన వక్రుడు, కూలీలు ఈ భోజనం వరప్రసాదంగా భావించారు. భోజనాలవుతున్నప్పుడు ఉక్రుడు తన సంగతి సందర్భాలన్నీ చెప్పే వరకు అన్నగారు ఆశ్చర్యపోయాడు. తర్వాత ఆ బంగారపు పెళ్లలన్నీ అన్నకు తిరుగుగా ఇచ్చివేస్తూ, అన్నయ్య, అనవసరంగా నీవు నాపైన అపోహపడ్డావు. కాని నీ సొత్తు నాకు చీపురు పుల్లైనా అక్కరలేదు. నా రెక్కలు చల్లగా ఉంటే అదే 10,000 అనగానే వక్రుడు తన దురహంకారానికి తనే పశ్చాత్తాపడ్డాడు. తమ్ముడు, నేను బంగారం కోసం ఆశపడి అనవసరంగా కాలం వృధా చేశాను. అదే కాలంలో నీవు నల్ల బంగారమనే నేలను పండించి హాయిగా నువ్వు తిని 10 మందిని పోషించగలిగావు. నిజానికి ప్రజ్ఞ అంటే నీదే ప్రజ్ఞ అని చెప్పి అనేక విధాలా మెచ్చుకున్నాడు. అప్పుడు అన్నదమ్ములిద్దరూ ఇంటికి వెళ్ళిపోయి ఖాళీగా పడి ఉన్న బంజరులను ప్రభుత్వం వద్ద నుంచి కౌలుకు తీసుకుని పండనారంభించారు. కాయకష్టం వల్ల కలిగే లాభాలను, వాటి విలువను తమ్ముడు చేసి చూపిన పాఠం వల్ల వక్రుడు గ్రహించి అవలంబించాడు. నాటి నుంచి వారు పేరొందిన రైతులు బిడ్డలై రాణించి గొప్ప ఐశ్వర్యవంతులయ్యారు. మంత్రం తంత్రం. చౌటుపల్లిలో శంకరయ్యకు ఒక చిన్న ఇల్లున్నది. ఇల్లు చూడపోతే చిన్నదే కాని ఇంటి పెరడు మటుకు చాలా పెద్దది. ఈ పెరడు నిండా కసింద, బ్రహ్మమేడి, భరణిక, జిల్లెడు ఒకటేమిటి నానా రకాల చెట్లు, తుప్పలు, దుబ్బులు, పొదలు బలిసిపోయి అదంతా ఒక చిన్న అరణ్యంలాగా తయారైంది. ఇలా తయారు కావటం వల్ల ఆ పెరడు పట్టపగలే చీకటిగా ఉండేది.
అటువంటి పెరడులో పురుగు పుట్ర మసులుతున్నదంటే ఆశ్చర్యం దేనికి? అతని క్షేమం కోరిన ఇరుగు పొరుగులు అడపా తడపా చెబుతూనే వచ్చారు. అబ్బాయి శంకరం, పిల్లా జల్లా తిరుగుతూ ఉంటారు. 10 రూపాయలు పోతాయని చూడక పెరడు శుభ్రం చేయించు, గోడ కంతలు పూడ్పించు, తర్వాత ఏమనుకుంటే ఏముంది అంటూ. ఆ తిక్క శంకరయ్య వింటేనా? ఊళ్ళో వాళ్లు చెప్పి చెప్పి నోరు నొచ్చి మనకెందుకని ఊరుకున్నారు. ఒకరోజున శంకరయ్య భార్యాపిల్లలు భోజనాలకు కూర్చున్నారు. గది తూములో నుంచి చిన్న కప్ప ఒకటి లోపలికి వచ్చింది. అది గెంతుతూ ఉంటే పిల్లలు వినోదంగా చూడసాగారు. అంతలోనే ఒక పాము చరచరమని పాకుతూ వచ్చి కప్పను పట్టపోయింది. విస్తరి ముందు భోజనాలు వదిలేసి ఎక్కడి వాళ్ళక్కడే లేచి పరిగెత్తారు. అందరూ పరుగులెత్తారు. కాని శంకరయ్య మాత్రం చాటునే పొంచి ఉండి పాము నడక కనిపెడుతూనే ఉన్నాడు. అది వెనకపాటునే వెళ్లి కప్పను పట్టేసింది. ఆ గదిలోంచి తప్పించుకుపోయేందుకు మరి ఒక మార్గం లేదు. అందుకని ఆ పాము వచ్చిన దారినే మెల్లగా జారుకున్నది. శంకరయ్య ఇదంతా చూస్తూనే ఉన్నాడు. అది పోయి పోయి ఒకానొక గోడ కలుగులోకి దూరిపోయింది. దృష్టి తప్పకుండా గమనిస్తూనే ఉన్నాడు శంకరయ్య. ఇంతలో వాళ్ల గోల విని 10 మంది పోగయ్యారు. పాము ఎటుపోతుందో జాగ్రత్తగా చూస్తూ ఉండండి అబ్బాయ్ అని అక్కడి వాళ్లకు చెప్పి తను పాములు వాడింటికి బయలుదేరాడు. అదృష్టం బాగుండి శంకరయ్య వెళ్లేసరికల్లా పాముల నాగన్న ఇంటి దగ్గరే ఉన్నాడు. రారా నాగన్న, ఇంకేముంది, కొంప మునిగింది, పెద్ద పామొచ్చింది మా ఇంట్లోకి అన్నాడు ఆత్రం కొద్దీ శంకరయ్య. ఎందుకు బాబూ అలా కంగారు పడతావు? నేనుండగా నీకు భయమేమిటి? అదేం పాము? ఎంత పొడుగుంది? చుక్కలున్నాయా? చారలున్నాయా? అంటూ లక్ష ప్రశ్నలు వేయసాగాడు నాగన్న. ఆపద సమయంలో ప్రశ్నలేమిటిరా అంటూ వేగిరపట్టాడు శంకరయ్య. అది కాదు బాబయ్య, నేను నాగస్వర పాడి పిలుస్తాను, మంత్రం వేస్తాను, పాములొస్తాయి. వాటిల్లో నువ్వు చెప్పిన పాము ఉన్నదా? ఎన్ని పాములొస్తే అన్ని పావలాలు ఇచ్చుకోవాలి. నువ్వు చెప్పిన పాము రాలేదనుకో, ఒక పావలా డబ్బులివ్వు, నా కష్టానికి చాలు అని చెప్పాడు నాగన్న. పామును బాగా పరకాయించే చూచాడు శంకరయ్య. అందుకని అతనికి దాని ఆనవాళ్లు జ్ఞాపకం లేకపోలేదు. అయినా ఇప్పుడు నాగన్న చెప్పిన మాట మీద తీరా నాగస్వరం ఊదగానే కలుగులోంచి ఎన్ని పాములు వస్తాయో ఇదంతా చేసి అన్నింటికీ అన్ని పావలాలు ఇవ్వవలసి వస్తుందేమో. ఇంతకు ఒకవేళ తన ఇంటికి వచ్చిన పాము బయటకు వస్తుందో రానే రాదో అని సంశయం పట్టుకున్నది. ఈ సంశయంతో తను చూచింది చూచినట్టుగాక మరొక విధంగా పామును వర్ణించి చెప్పాడు. నాగన్న వెంటనే బయలుదేరి వచ్చాడు. నాగస్వరం ఊదాడు. అమాంతం 5-6 నాగులు వచ్చాయి. వాటిలో శంకరయ్య చెప్పిన పాము మాత్రం లేదు. అందుచేత వాటిని పట్టి బుట్టలోనికి నెట్టాడు. మళ్లీ ఊదాడు. ఎంతసేపు ఊదినా శంకరయ్య చెప్పిన పాము రానేలేదు. తన పాచిక పారినందుకు సంతోషిస్తూ శంకరయ్య ఒక పావలా డబ్బులిచ్చి వాడిని పొమ్మన్నాడు. 30 ఏళ్ల నుంచి నేను పాములు పడుతున్నాను. ఒక్క మాట కూడా నా అంచనా తప్పిపోలేదే. అలాంటిది ఇప్పుడు ఇలా ఎందుకయిందా?
అని అనుమానించాడు నాగన్న. ఇది డబ్బులివ్వబడుతుందని శంకరయ్య చేసిన పన్నాగమే కాని మరొకటి కాదు అని రూఢీపరుచుకున్నాడు. శంకరయ్య ఇచ్చిన పావలా డబ్బులు పుచ్చుకుని వెళ్ళిపోతూ నాగన్న, నువ్వు నన్ను మోసం చేసినట్టుంది. అది ఊరికే పోదు. పాములు నోరులేని జీవులనుకుంటున్నా వల్లే ఉంది. వాటి విషయంలో అబద్ధం చెప్పి ఎవడూ బాగుపడలేదు. మా పాములు పవిత్రమైనవి. వాటితో చెలగాటం పనికిరాదు. మోసగాళ్లను అవి క్షమించవు. నీవు చేసిన మోసానికి తగ్గ ప్రతిఫలం త్వరలోనే అనుభవిస్తావు అంటూ చరచరా వెళ్ళిపోయాడు. ఏడిశాడు అనుకున్నాడు మనసులో శంకరయ్య. మరునాడు మళ్లీ రెండు నాగుపాములు పడగలెత్తుకుని బుసలు కొట్టుకుంటూ శంకరయ్య పెరట్లో మసలు చొచ్చాయి. ఈసారి ఇంట్లో వాళ్ల కంగారు అంతులేకపోయింది. ఏం చేయటం? శంకరయ్య ఉరకలెత్తుకుంటూ పోయి నాగన్నను రమ్మని బతిమిలాడాడు. ఇప్పుడు 5 రూపాయల బేరమున్నది బాబూ, పోవాలి, ససేమిరా రావటానికి వీల్లేదు అనేశాడు నాగన్న నిర్మోహమాటంగా. చివరకు కాళ్లావేళ్లా పడి శంకరయ్య ఆ 5 రూపాయలు తనే ఇచ్చుకుని వాడిని వెంట తీసుకువచ్చి ఆ రెండు పాములను పట్టించాడు. సరిగా ఇది జరిగిన వారం రోజుల కల్లా అతని స్నేహితుడు బుచ్చిబాబు వచ్చి కుశల ప్రశ్నలు వేయసాగాడు. ఇంకా నలుగుతూనే ఉన్న పాముల పురాణాలు ఇంటిల్లిపాతి పూసగుచ్చినట్టు చెప్పుకుని వచ్చారు. వాళ్లు చెప్పినదంతా శ్రద్ధగా విని బుచ్చిబాబు పకపకా నవ్వసాగాడు. అతని నవ్వు వాళ్ళకేమీ అర్థం కాలేదు. చివరకు ఇలా అన్నాడు బుచ్చిబాబు. ఏమిటోయ్ శంకరం బావా, వట్టి పిచ్చివాడిలా ఉన్నావే. ఇన్నాళ్ల నుంచి ఈ ఊళ్ళో ఉంటూ మన నాగన్న సంగతి తెలియదే? వాడేవో షరతులు చెబుతాడు. ఆ ప్రకారం డబ్బివ్వక తంత్రం చేస్తారు కొంతమంది. అందుకని అటువంటి వాళ్ల పెరట్లో మంత్రం వేసి పాముల్ని వదిలేస్తాడు. తెలుసునో లేదో అవి కూరలు తీసిన పాములే సుమా. అందుకని వాటి వల్ల ప్రమాదం లేదు, కాని భయం మాత్రం వేస్తుంది. ఇంతకు నాగన్నకేమైనా డబ్బులు నాసి చేశావేమిటి అని పరిహాసం చేశాడు. తన తప్పిదానికి సిగ్గుపడి ప్రసంగం తప్పించి వేశాడు శంకరయ్య.